నేను చెప్తున్నాను, 2024లో సమగ్ర కుల జనగణన చేయాలని చెప్పేసి రాహుల్ గాంధీ కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు, ఆ party parliamentary party floor leader Rahul Gandhi కూడా ఇది చెప్తున్నాడు. మెయిన్ స్ట్రీమ్లో 10% మందికి మాత్రమే ఈ దేశంలో అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. అది టెలికాం కానివ్వండి, రవాణా కానివ్వండి, భూగర్భ వనరులకు సంబంధించి కానీ, భూములకు సంబంధించి కానివ్వండి, రవాణా రంగం కానీ, సముద్ర రంగానికి సంబంధించి కానీ, ఆకాశంలో ఉండేటువంటి రంగానికి సంబంధించి కానీ, ప్లేన్స్కి సంబంధించి కానీ, అన్ని రంగాలకు సంబంధించి తీసుకున్నప్పుడు మెయిన్ స్ట్రీమ్లో 10% మంది కొన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు మాత్రమే అందరూ ప్రాతినిధ్యం ఉన్నారు. ఈనాటికి ఫ్లైట్ ఎక్కిన వాళ్ళ సంగతి అట్లా ఉంచండి, ఈనాటికి రైలు ఎక్కినటువంటి, బస్సు ఎక్కినటువంటి ప్రజలు చాలామంది ఉన్నారు. వీళ్ళని మెయిన్ స్ట్రీమ్లో తీసుకురావాల్సినటువంటి రాహుల్ గాంధీ మాటల్ని కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ, ప్రస్తుత లోక్సభలో ఆ పార్టీ ఫ్లోర్ లీడర్ ఉన్నటువంటి రాహుల్ గాంధీ మాటలను ఉటంకిస్తూ చెప్తా ఉన్నాను. సకల కుల జనగణన చేయటం వల్ల, మరి ఇతర దేశాల్లో ఆసియా ఖండంలో ఈ దరిద్రం ఉంది, ఇతర దేశాల్లో ఈ సమస్య లేదు. సకల కుల జనగణన చేయడం ద్వారా మాత్రమే ఎవరి జనాభా అని తెలిస్తే ఆ విధంగా ఆయా కులాలని లిఫ్ట్ ఇచ్చి ఆ విధంగా ముందుకు తీసుకురావడానికి ఆస్కారం ఉన్నది. ముఖ్యంగా బీసీలకు సంబంధించినప్పుడు 4 విభాగాలు ఉన్నాయి. ఇందులో అడ్వాన్స్ బీసీలు మొదటి విభాగం, ఎంబీసీలు సాకలి మంగలి గంగెడ్ల కాటిపాపలు ఇది ఎంబీసీలు, అర్ధ సంచార గొల్ల కురములు వీళ్ళు గొర్రెలు కాసుకుంటూ 6 నెలలు బయటనే ఉంటారు, వీళ్ళు అర్ధ సంచార జీవులు. వీళ్ళు ఇంకా వెనకబడ్డోళ్ళు పై 2 వర్గాల కంటే. ఇక మూడోది, ఈ 3 వర్గాల కంటే ఇంకా వెనకబడ్డోళ్ళు ఈనాటికి రేషన్ కార్డు, ఆధార్ కార్డు లేకుండా సంచార జీవులుగా కుక్క కంటే దీనమైనటువంటి చాలా దుర్భర దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నటువంటి ఏదైతే ఉన్నారో సంచార జీవులు ఈనాటికి స్వతంత్రం వచ్చి 77 ఏళ్ళైనా కూడా అభివృద్ధి కాలేదు. వాళ్ళని పాపం వీళ్ళని ప్రత్యేక ప్రాజెక్టుల ద్వారా, ప్రత్యేక ప్యాకేజీల ద్వారా ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. దేశ అభివృద్ధి ఫలాలు కొన్ని వర్గాలకి 10% అందుతున్నాయని చెప్పేసి ఈ దేశాన్ని 177 సంవత్సరాల్లో 60 సంవత్సరాలకు పరిపాలన చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి రాహుల్ గాంధీ చెప్పినటువంటి మాటల్ని మనం ఇప్పుడు ఉటంకిస్తూ ఉన్నాం. వాళ్ళ నాన్నగారు అయినటువంటి రాజీవ్ గాంధీ, నేను ఢిల్లీ నుంచి గ్రామీణ ప్రాంతాలకి 1 రూపాయి పంపిస్తే అక్కడికి 21 పైసలే చేరుతా ఉందని సాక్షాత్తు కీర్తిశేషులు మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారు అన్న మాటలు ఉటంకిస్తా ఉన్నాం. సో అందుకోసం వీటన్నిటికీ సర్వరోగ నివారణ ఏమనో కాదో కానీ పరిష్కారానికి మాత్రం మనకు కనపడతా ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ కుల జనాభాలు తీస్తూ ఉన్నారు. అట్లనే బీసీలు ఓసీలకు సంబంధించి కుల జనగణన చేయమంటున్నాం, అన్ని కులాలకు సంబంధించి. దీన్ని మేము సకల కుల జనగణన అంటున్నాం. ఆ విధంగా చేయమని చెప్పేసి మీ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ మధ్య బీజేపీలో డైలాగ్ నేను రాసుకున్నాను చెప్తాను. 4 కులాలట. ఆ 4లో 1 పేదలు, 2 యువత, 3 స్త్రీలు, 4 రైతులంట. సో వీళ్ళందరి మీద మాకేం వ్యతిరేకత లేదు, మంచిదే. ఈ దేశంలో అట్లా అభివృద్ధి 77 ఏళ్ళు చేశారు కదా, వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చేశారు, ఇక మీరు మొదలుపెట్టారు, మీరు ఆ తాను మొక్కలే, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఒక తాను మొక్కలే.
మళ్ళీ కొద్దిగా తెలిసిపోయి రంగు వేసుకున్న బట్టలే మనకు కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఆతాన ముక్కలే. సకల కుల జనగణన చేయండి రా బాబు అంటే మీ బీజేపీ మండల కమిషన్ ఎదురుగా వ్యతిరేకంగా ఈ దేశంలో 52% పైగా ఉన్న జనాభాకి వ్యతిరేకంగా కమండల యాత్ర చేసి చేసుకోండి మీ రాజకీయాలే. కానీ రాముడు దేవుడే మాకు కూడా, మాకు కూడా ఆదర్శ పురుషుడే. రాముడిని అడుగుతూ ఉన్నాం, మా బీసీల కడుపు కొట్టి రాముడు దేవుడు మరి చూడాలి కదా, ఎందుకు నీ మీద అంత కక్ష రామా? మా మీద, మా బీసీల మీద రాముడికి ఎందుకు అంత కక్ష? సో అందుకోసం మేము అడుగుతా ఉన్నాం. రాముడు కూడా మా ఇళ్లలో మా విలవెలుపులుగా ఉన్నాడు, మా కుటుంబాల్లో, మా జాతులలో, నాతో సహా. శ్రీరామం వస్తే బొట్లు పెట్టి మేము కూడా తిరుగుతాం. మాకు రావణుడి మీద కోపం ఏం లేదు. కాకపోతే మా బీసీల కడుపుల మీద కొట్టాడు కాబట్టి రాముడి ప్రస్తావన వచ్చినప్పుడు కోపం వస్తూ ఉంది. సో రాముడు దేవుడు కాబట్టి ఈ సందర్భంగా రాముడిని అడుగుతా ఉన్నాం. సో బీజేపీ దొంగ నాటకాలు బంద్ చేయాలి. నాలుగే నాలుగు కులాలు ఉన్నాయంట, ఒకటేమో పేదలట, రెండో దేవత అంట, మూడు స్త్రీలట, నాలుగు రైతులట. దొంగ నాటకాలు డ్రామాలు చేసింది చాలు. మీరు పుట్టకముందు నుంచి ఇక్కడ హిందూ సమాజం ఉన్నది. గ్రామ దేవతలు మా బీసీలు చేశారు. చాలా పూజారులు ముత్యాలమ్మ, అంకాలమ్మ, పోలేరమ్మ, మైసమ్మ, ఉప్పలమ్మ, ఇట్లా అనేక రకాల గ్రామ దేవతలకి మా బడుగు వర్గాలు, సబ్బండ వర్గాలు పూజారులుగా ఉన్నారు. మీరు తీసుకొచ్చి మాకు ఆచార వ్యవహారాలు నేర్పవసరం లేదు, మాకు తెలుసు. మీ పార్టీ మీరు పుట్టి, మీ పార్టీ పుట్టి 100 ఏళ్ళు కూడా కావట్లేదు. మీ ఆర్ఎస్ఎస్ పుట్టి కూడా 100 ఏళ్ళు అవుతుందా? 100 ఏళ్ళు మరి వేల లక్షల సంవత్సరాలు మేము ఎట్లా జీవించాం మా గ్రామీణ ప్రాంతాల్లో? మా హెరిటేజ్ అండ్ కల్చర్, మా కులంతోని పడిపోయింది, నలుగుతోని పడి నారాయణ కులంతో పడిపోయింది అంటూ జీవించాం కదా. ఆధునిక సాంకేతిక టెక్నాలజీ వచ్చినప్పుడు మీరు తీసుకొచ్చారా ఏమన్నా? మీరు మీ బీజేపీ వాళ్ళు అందరూ సైంటిస్టులు, శాస్త్రవేత్తలా? మీరు మాకు ఏమైనా అందించారా? సో అందుకోసం సకల కుల జనగణన చేయమంటా ఉన్నాం. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో దీనివల్ల అంటే పేదలు ఎవరు, నిరుద్యోగులు ఎవరు, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఏంటి, అభివృద్ధికి ఎలా ఉన్నది, ఎలా ఉండాలి, సో వాళ్ళని వదిలేయకుండా ముందుకు తీసుకెళ్ళిన అవసరం ఉన్నది. సో సకల కుల జనగణన చేస్తే దేశంలో ఎవరు ఏ మేరకు ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత అభివృద్ధి చెందారు, ఎవరు సమ్మిళితమైన అభివృద్ధి ఫలాలు ఎవరు పొందారు, సో కులాల వారీగా జనాభా సేకరణ చేస్తే ఈ పరిస్థితులన్నీ బయటపడతాయి. జనాభా చూసినప్పుడు ఏ కులంలో ఎంతమంది డెవలప్మెంట్ అయ్యారు, నిజంగా మా రజకులు ఉన్నారనుకుందాం, చాకలి కులం నిజంగా డెవలప్ అయితే ఓసీలు పెట్టండి. నాకు తెలుసు మీరు చెప్పే లెక్కల ప్రకారం 100కి 10% కూడా డెవలప్ కావాలి. ఇట్లా అన్ని కులాలకి ఇది వర్తిస్తుంది. సో భారత ప్రభుత్వం 83, 85 కోట్ల మందికి ఉచిత రేషన్ బియ్యం వస్తుంది ఇప్పటికే చెప్పాము. మరి ఎందుకు ఇస్తా ఉంది? స్వతంత్రం వచ్చినటువంటి మనతో పాటు 45-50 మధ్య స్వతంత్రం వచ్చిన దేశాలు, అటు చైనా కానీ జపాన్ లాంటి దేశాలు మరి ఈరోజు వరల్డ్ టాప్ 5లో ఉన్నాయి. మన దేశం కూడా 2047 నాటికి టాప్ 5లోకి వస్తుందంటా ఉన్నారు. అంటే పెట్టుబడిదారులు అభివృద్ధి చెందిన దేశం ఎగరగడి చేసి ఒకటికి రోజుకి 400 కూలికి పోతే 400 డబ్బులు వస్తాయి. ఇంకొకడు పెట్టుబడిదారుడికి 1,00,000 రూపాయలు వస్తాయి. అంటే 1,00,400 రూపాయలు. దీన్ని అగ్రిగేట్ చేస్తున్నారు మీరు. అంటే ఇద్దరికి కలిపి 50,200 రూపాయల ఆదాయం అని అగ్రిగేట్ చేసి తలసరి ఆదాయం చూపిస్తూ ఉన్నారు. జాతీయ ఆదాయంలో కూడా మీ లెక్కలు ఇలానే ఉన్నాయి. సో ఇది ఎట్లా నిజమైన అభివృద్ధి? వాడి ఆదాయం 1,00,000 రూపాయలు ఉండే వీడి ఆదాయము 400 ఉన్నాయి. వాడు వీడు సమానమైనట్టు చూపిస్తారు మీ గవర్నమెంట్లు, పాలకవర్గాలు. ఈ కాకి లెక్కలు, ఈ దొంగ లెక్కలు, ఈ డ్రామాలు ఇక చాలు. సకల కుల జనగణన చేయమంటున్నాం. ఆ విధంగా మాత్రమే ఈ దేశాభివృద్ధికి బాటలు పడితే ఆ విధంగా ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. ఆ వైపుగా అడుగులు పడాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను, హెచ్చరిస్తా ఉన్నాం. 52% బీసీ జనాభా ఉంది. 2011 యూపీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో కులాభ జనాభా లెక్కల సేకరణ చేసింది అనుకోండి, శాస్త్రీయంగా చేపట్టి 2016 గ్రామీణాభివృద్ధి పార్లమెంటు జనాభా లెక్కలు ఎటువంటి తప్పులు లేవని తెలిసింది. అయితే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2021 టైంలో జనాభా లెక్కలు చేయాలి, అది ఇంత మటుకు లేదు. అంటే కరోనా టైం వచ్చింది అనుకోండి. 2011లో సామాజిక ఆర్థిక కులాల లెక్కల్లో 46 లక్షల కులాలు, 46 లక్షల కులాల పేర్లు ఉన్నాయని. 46 లక్షల కులాలు అనేది ఒకటి మాట, 5,000 నుంచి 7,000 అంటే అంత మటుకు కానీ ఈ దొంగ లెక్కలు, దొంగ మాటలు, ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి ఈ సూడో మేధావులు, అగ్రకుల మేధావులు కన్ఫ్యూజన్లో నెట్టేసి మా కులాలను మగ్గ కొడతా ఉన్నాయి. కబడ్దారు బిడ్డలారా, మా బీసీ విద్యావంతుల, బహుజన విద్యావంతుల వేదికలు, ఉద్యోగ సంఘాలు, విద్యావంతులు, విద్యార్థులు, యువత, మహిళా లోకం ఇది గమనిస్తూనే ఉంది. మిమ్మల్ని, మీ పార్టీల్ని, మీ అధికారుల్ని గోరి కట్టేసే టైం అయితే దగ్గర పడింది. మీ ఇష్టం, మీ కర్మ. మిమ్మల్ని ఎవడు మీ పాతాళంలో తవ్వి పాతి పెడతాం నాటకాలు చేస్తే. అర్థమైందా? సకల కుల జనగణన చేయండి. మీరెంత ఉన్నారో మీరు తీసుకోండి, మాకెంతో మా వాటా మాకు ఇవ్వండి. మా నోటికాడ కోడు గుంజుకొని తినడానికి మీకు ఇంకా సిగ్గు శరం లేదు. ఇన్ని స్వతంత్రం వచ్చి 77 ఏళ్ళైనా ఇంకా దొంగ నాటకాలు చేస్తున్నారు, ఇంకా అణిచివేస్తున్నారు. ఖమ్మం జిల్లా దగ్గర నుంచి మొదలు పెడితే తెలంగాణ రాష్ట్రం నుంచి భారతదేశ వ్యాప్తంగా ఈ కల్చర్ ఉన్నది. కొన్ని వర్గాలకే సంపదను దోచిపెట్టారు. ఏ కులాలైతే అణిచివేస్తున్నాయి ఆ కులాల్లో కూడా పేదరికం ఉంది, కార్పొరేషన్లు పెట్టండి, బడ్జెట్లు పెట్టండి అని అడుక్కుంటున్నారు. మీ అభివృద్ధి బతుకులు అందరికీ తెలుసు. ఏ కులాలైతే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కమ్మ, వెలమ, రెడ్డి సామాజిక వర్గాలు ఇప్పుడు దాకా పరిపాలన చేసినాయి, వాళ్ళు కార్పొరేషన్లు పెట్టమని అడుగుతూ ఉన్నారు. సిగ్గుండాలి, మీ కులాలను కూడా మీరు డెవలప్ చేసుకోవాలి. మీ ఫార్ములాలు, మీ ప్రాజెక్టులన్నీ అటర్ ఫెయిల్ అయినాయి కదా, అందుకోసం సకల కుల జనగణన చేయమంటున్నాం. నిజంగా ఓసీలో ఉన్నటువంటి ఉపకులాలు కమ్మారెడ్డి, వెలమలో ఉన్న పేదోళ్ళు కూడా మాకు వ్యతిరేకం కాదు. వాళ్ళకు కూడా అక్కడ పేదలు ఉంటే ఈ దేశ ప్రజలే, ఈ రాష్ట్ర ప్రజలే, వాళ్ళకు కూడా అభివృద్ధి ఫలాలు అందాలని చెప్పేసి మేము ఖచ్చితంగా చెప్తాను, దానికి కట్టుబడి ఉన్నాం. ఇంకొక గంటకు ముందు చనిపోతామన్న చివరి క్షణం వరకు కూడా ఈ ఎజెండాకి జీవితకాలం కట్టుబడి ఉంటాం. ఈ దేశ ప్రజలందరూ సమగ్రాభివృద్ధిని కోరుకుంటా ఉన్నాం. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది నేను తెలియజేస్తా ఉన్నాను. సో స్వయం ఉపాధి లోన్లు తీసేస్తారు. భూమిలో ఉన్నటువంటి ఆధిపత్య అగ్రవర్ణాలకి ఇచ్చే తాయిలాలకు సంబంధించి వరల్డ్ బ్యాంక్ నుంచి నిధులు తీసుకొచ్చి రైతుల అకౌంట్లో వేస్తారు. సరే, రైతులు అంటే మాకు వ్యతిరేకం కాదు, ఈ దేశ ప్రజలే, వాళ్ళకి ఇచ్చేయండి. బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీలకి ఇచ్చే దగ్గరికి వచ్చినప్పుడు, సబ్బండ వర్గాలకు ఒక రూపాయి ఇవ్వాల్సి వచ్చినప్పుడు, ఒక లోన్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు అప్పుల్లో ఉన్నాయట. దేశం అప్పులో ఉందంటే దేశ బడ్జెట్, రాష్ట్ర బడ్జెట్ అప్పులో ఉందంటే ఇవ్వలేరట. సో ఆ విధంగా ఉన్నది. మా క్రీమ్ లేయర్లు పెడతారు, ప్రభుత్వ ఉద్యోగాలు రాకుండా అన్నీ మీరు నొక్కపోతారు. సో ఇది పరిస్థితులు. 2022 ఐక్యరాజ్య సమితి వారు చేపట్టిన నివేదిక ప్రకారం 191 దేశాల్లో మన దేశం ర్యాంక్ 132గా ఉన్నదంటే మన దేశ పౌరుల విద్య, వైద్యం, విద్యా ఉపాధి అవకాశాలు అయితే జీవన ప్రమాణాలు చాలా తక్కువగా ఉందని చెప్పేసి, ఆరోగ్యంగా జీవించడం లేదని. సో ఆ విధంగా $5 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థ వైపుగా మన దేశం ఎదుగుతున్నా ఇలా ఆదాయ సమానతలు ఉండడానికి కారణం ఎవరు? ఇప్పుడే చెప్పాను కదా, ఒకడికేమో 1,00,000 రూపాయల ఆదాయం ఉంటుంది సపోజ్ ఒక నెలకి, ఒకడికి 400 ఉంటుంది. అది ఒక రోజుకి సపోజ్ ఒకడికి 400 జీతం ఉంటే ఒక రోజు 1,00,000 రూపాయలు సంపాదించేవాడు ఉన్నాడు పెట్టుబడిదారులకు సంబంధించి. ఆడిది ఈడిది అగ్రిగేట్ చేస్తే వాడిది 1,00,000 రూపాయలు ఉన్నోడిదే 50,200 వస్తుంది. ఈ 400 ఆదాయం ఉన్నది 50,200 వస్తుంది. అంతే కదా, 1,00,400 రూపాయలు. ఈ లెక్కలు చేసి ఆ ప్రజలంతా అభివృద్ధి చెందారని గాంఢ నగరాలు చెందితే కుదరదు. నిజాభివృద్ధి దేశం ఎడ్యుకేషన్ స్వాతంత్రం వచ్చే నాటికి 15% అక్షరాస్యత ఉన్నది, 15% కంటే తక్కువ ఉన్నట్టుకుంది. ఇవాళ 70% అక్షరాస్యతని మీరే చెప్తా ఉన్నారు, అంతకంటే ఎక్కువ అని మాలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు చాలామంది చెప్తా ఉన్నారు. దేశభక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎంత అభివృద్ధి జరిగింది, ఎంత జరగాలి, ఎంత జరగలేదు, జరగాల్సింది జరిగిందా లేదా, జరగలేదనేది స్పష్టమవుతా ఉన్నది. అందుకోసం మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరిపాలన చేయాలి. గాంఢ ఎకరాలు చేసుకొని మీడియాలని, ప్రింట్ మీడియాలని, ఎలక్ట్రానిక్ మీడియాలని, ఆ మీడియాలని, ఈ మీడియాలని అడ్డం పెట్టుకొని గాంఢ ఎకరాలు చేస్తే మిమ్మల్ని, మీ పార్టీలని పొక్లేనలు పెట్టి అందులో బొంద పెట్టడం జరిగిద్ది. సకల కుల జనగణన చేయండి అని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తాను. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో వెనకబడిన కులాలకు సంబంధించి విద్య, ఉద్యోగం, ఆదాయం, రాజకీయ తదితర అంశాలే కాకుండా అసలు ఎన్ని రంగాలు ఉంటే అన్ని రంగాలు. ఆ మధ్య ఒక మీటింగ్లో జాతీయ BC commission chairman justice, high court జడ్జిగా చేసి రిటైర్ అయ్యారు జస్టిస్ ఈశ్వరయ్య గారిని కూడా నేను క్వశ్చన్ అడిగాను. అంటే విద్య, ఉద్యోగం, ఉపాధి రంగాల్లోనే ఉంటే సరిపోద్దా, బీసీల అభివృద్ధి జరుగుతా అదా అని నేను డైరెక్ట్గా అడిగిన ప్రశ్న లైవ్ రికార్డింగ్ మన వీడియోస్ కూడా పెట్టాము అందులో. అంటే విద్య, ఉద్యమం, విద్య, వైద్యం, ఉపాధి, ఈ కొన్ని ఉద్యోగ రంగాలు, ఉపాధి రంగాలు, ఈ 4-5 రంగాలే కాదు, దేశంలో ఎన్ని రంగాలు ఉన్నాయి అన్ని రంగాల్లో బీసీలకు కోట రావాలి. ఇది బీసీలకు సంబంధించిన అంశం కాదు, దేశంలో అన్ని వర్గాల ప్రజలకి, అన్ని కులాల ప్రజలకి భాగస్వాములు చేయాలి. భాగస్వాములు చేసి దేశాన్ని ప్రపంచంలో భారతదేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేశారు. సంపద పంపిణీ సరిగ్గా సక్రమంగా జరగట్లేదు. అందుకోసం ఈ అసమానతలు అని చెప్పేసి ఉన్న పరిస్థితులు మనం చూస్తున్నాం. ఈ అసమానతలు పోవాలి. ముఖ్యంగా సమగ్ర కుల గణన జరగాలని చెప్తాను. అదొక పరిష్కార మార్గంగా కనపడుతుంది. దాన్నే సర్వాంతర్యామని, సర్వరోగ నివారణ అని మేము కూడా భావించట్లే. అందులో అది జరిగిన తర్వాత చేసుకుంటూ వెళ్ళే క్రమంలో ఇంకా లోపాలు ఎదురైతే అటు సరిదిద్దుకొని సమగ్ర అభివృద్ధి, సమగ్ర దేశాభివృద్ధిని మేము కోరుకుంటున్నాం కాబట్టి ఆ విధంగా ముందుకెళ్తా ఉన్నాం. బీసీలు నోటి కాడకుండా ఓసీలు అనిపించడం, బీసీ రిజర్వేషన్లు అంతా రిజర్వేషన్ దొబ్బుకుపోతున్నారని చెప్పేసి దాని డ్రామాలు కొడుతూ మీరు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకున్నారు. ఒక రబ్బర్ బుల్లెట్ బేల్దు, ఒక బాష్పాయు ప్రయోగాలు ఉండవు, ఒక వినతి పత్రాలు ఉండదు. వడ్డించోడు మావాడైతే అన్నట్టుగా మీరు అందరూ కలిసి బిల్లుని పాస్ చేసుకున్నారు. అన్ని పార్టీలు ఉన్నటువంటి ఆధిపత్య కులాలు, మిగిలినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ గుమస్తాల సంఘాలు ఉన్నాయి కదా, వీళ్ళు కూడా వాళ్ళు డూడు బసవన్నలకి చేశారు. సరే తీసుకోండి, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకోండి. ఎవరి జనాభా ఎంత ఉంటే అంత తీసుకోవాలి. సో అందుకోసం మీరు 20, 21% ఉంటే 10% రిజర్వేషన్ చేసుకుంటారా? అది ఎలా? అది పేదలు ఎంత ఉన్నారో అంత కదా తీసుకోవాల్సింది. 2%, 5% అది కదా. ఉన్న జనాభాలో పేదలు ఎంత ఉన్నారో అంత శాతం తీసుకోవాలి. సో ఈ డ్రామాలు 77 ఏళ్ళ బట్టి బీసీ సమాజం ముఖ్యంగా గుర్తిస్తుంది. సకల కుల జనగణన చేయండి. మీకేమైనా వచ్చేది ఉంటే మీరు తీసుకోండి, మాకు వచ్చే మా వాటా మాకేమని ఘంటాపథంగా గుండెలు ఏడున్నాయి కదా, గుండెల మీద చేసి చెప్తున్నాం, పిడికిలి బిగించి చెప్తా ఉన్నాం, ఆలోచించి చెప్తా ఉన్నాం, నేలకి అడుగులుగా మాట్లాడకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చెప్తా ఉన్నాం. ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి సకల కుల జనగణన మాత్రమే సంతులిత ఆర్థికాభివృద్ధికి మూలమని, సమగ్ర ఆర్థికాభివృద్ధికి మూలమని, సమగ్ర దేశాభివృద్ధికి మూలమని చెప్పేసి నమ్ముతున్నాం. మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.